కానీ ఆలోచిస్తే ఈ దేశంలోనే అత్యంత సంపన్నులైనటువంటి మంత్రులు ఎవరయ్యా అని ఓ డేటా రిలీజ్ చేసింది ఈ మధ్యకాలంలో కేంద్రం నుంచి. దానిలో అత్యంత ధనిక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అత్యంత ధనిక ఎంపీగా పెమ్మసాని గారు, అత్యంత ధనిక రాష్ట్ర మంత్రులుగా నారాయణ గారు, లోకేష్ గారు. నారావారి బాగోతాలు చూడండి ఎంత గొప్పగా ఉన్నాయో. అదిరిందయ్యా చంద్రం గారు, కొత్త ఇళ్ళు, కొత్త హెలికాప్టరు, కొత్త వ్యాపారం. నారావారి కల్తీ సారా రాష్ట్ర ప్రజల నర నరానికి మత్తెక్కిచ్చేటటువంటి మద్యం వ్యాపారం. ఈ దేశంలోనే ఏ మంత్రి కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా చెయ్యనటువంటి హామీ, ఇవ్వనటువంటి హామీ ఏంటో తెలుసా? నాణ్యమైనటువంటి మద్యం. ఎవడన్నా ఇచ్చాడా? ఈ దేశంలో ఇంతమంది ముఖ్యమంత్రులుగా చేసినటువంటి వారు ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎవరన్నా ఎన్నికల మేనిఫెస్టో అప్పుడు, ఎన్నికల ప్రచారం అప్పుడు నాణ్యమైన మద్యం అని చెప్పినటువంటి మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, నాయకుడు కానీ ఉన్నాడా? ఒకే ఒక్క నాయకుడు ఈ రాష్ట్రంలో ఉన్నాడు. మద్యం మీద కూడా అసత్యపు ప్రచారం. ముప్పై వేల మంది చనిపోయారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒక్కటంటే ఒక్క మరణం సంభవించకపోయినా కూడా అబద్ధాలు చెప్పి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరోలో సింగిల్ మరణం సంభవించలేదనేటటువంటి రికార్డ్స్ బయట పడుతున్నా కూడా చేతిలో ఉన్నటువంటి పచ్చ మీడియా అనేటటువంటి ఆయుధంతో పెట్టరేగిపోయి ప్రచారం చేసి అందలం ఎక్కినటువంటి బాబుగారి బ్రాండ్లు ఏంటో తెలుసా? ఈరోజు రాష్ట్రంలో మంచి బ్రాండ్లు పెట్టానని చెప్పుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క ఆ మంచి బ్రాండ్లు ఏంటో తెలుసా? కల్తీ మద్యానికి కొత్త స్టిక్కర్లు వేయడం, నాణ్యమైనటువంటి మద్యం పేరుతోటి నషా ఎక్కిచ్చేటటువంటి కుటీర పరిశ్రమగా కల్తీ మద్యాన్ని తయారు చేసి ఆ బుడ్డిల్లో పోసి కొత్త స్టిక్కర్లు వేసి రాష్ట్ర నలుమూలల ఆ సినిమాలు ఉంటాయి కదా, సినిమాలకు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు చూడండి, ఆ విధంగా నాలుగు రీజన్స్ని సీడెడ్, నైజాం, ఉత్తరాంధ్ర ఇలా నాలుగు విభాగాలుగా మార్చేసి నలుగురు నాయకులకు అప్పచెప్పేశాడు చంద్రబాబు నాయుడు గారు.